జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. भारत माता की जय। भारत माता की जय। సమస్త హిందూ భగవద్బంధువులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా సనాతన ధర్మంలో తొలిమెట్టు మనకి మహాగణపతి పెట్టడమే అందరినీ సంఘటితం చేయడం. అందులో కార్యక్రమంలో భాగంగా బజరంగ్ దళ్, ఇటు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యం లోపట సమస్త నారాయణఖేడ్ ప్రజల యొక్క సహాయ సహకారముల చేత ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవోపేతంగా ఈ నవరాత్రోత్సవాలు, గణపతి యొక్క నవరాత్రోత్సవాలు ఈరోజు భూమి పూజ, కర్ర పూజచే ప్రారంభమవుతా ఉన్నాయి. ఇట్టి మహోత్సవ కార్యక్రమంలో ప్రతినిత్యం ఒక్కొక్క సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ జరగబోతా ఉన్నాయి. అత్యద్భుతంగా జరగబోయే ఈ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని తమ వంతు సహాయ సహకారాలను అందించి ఆ గణనాయకుడి యొక్క సంపూర్ణమైనటువంటి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతినిత్యము సాయంత్రము అన్నమహాప్రసాదము మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, విశేష పూజా కార్యక్రమాలు, అర్చనలు, స్వామివారి దర్శనము ప్రతినిత్యం జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ సదావకాశాన్ని అందరూ కూడా వినియోగించుకొని ఆ దేవదేవుడైనటువంటి గణనాయకుని యొక్క సంపూర్ణమైనటువంటి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. సనాతన ధర్మం అంటే అందరం ఒక దగ్గర ఉండి ధర్మాన్ని కాపాడటం. అట్టి సదావకాశం మనకు వినాయక చవితిలోనే దొరుకుతుంది. అందుకే అంటుంటారు చూడండి, ఎక్కడ గణపతి పెట్టినా మన వంతు సహాయం అందించాలట. లేదు అని అన్న మాట రావద్దట. భగవంతునికి పొద్దున లేచి ఒకటే ఒకటి అడగాలి, నా నోటి నుంచి లేదు అన్న శబ్దం రాకుండా చూడు తండ్రి అనాలి. అట్టి కార్యక్రమంలో భాగంగా ఇంతింతై వటుడింతై అన్నట్టుగా నారాయణఖేడ్లో కూడా దాదాపుగా ఒక 200 నుంచి 250 వరకు గణపతి ప్రతిష్టలు జరుగుతూ ఉంటాయి. అట్టి కార్యక్రమాల్లో అందరూ కూడా ఆ గణనాయకుని యొక్క సేవలో నిమగ్నమై ఈ 9 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో, భక్తియుక్తులతో స్వామివారిని కొలిచి ఆ స్వామివారి యొక్క సంపూర్ణమైన కృపకు పాత్రులై సనాతన ధర్మాన్ని నిలబెట్టి మరి ఆ గణపతి యొక్క పరిపూర్ణమైన కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.